వీడియో చూసేటప్పుడు ప్రతి ఒక్కరికి ముఖ్య గమనిక చదవండి. ఓకే, టాపిక్లోకి వెళ్దాం. ఇక డిస్ప్లేలో కనపడుతున్న పెట్ట వచ్చేసి పెరుగు క్రాస్ పెట్టండి, ప్యూర్ బ్లాక్ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగిందండి. ఇది వచ్చేసి ఆ బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. చాలామంది నేను కామెంట్స్లో చూశాను, అందులో వచ్చేసి పెట్టెలు కావాలి పెట్టెలు కావాలని చెప్పేసి చాలామంది నన్ను అడుగుతున్నారు. ఇది మీకు యూజ్ అవుతుందని చెప్పేసి మీరు తీసుకుంటారని చెప్పేసి ఈ వీడియో పెట్టడం జరుగుతుంది. దీని బరువు విషయానికి వచ్చేస్తే రెండు కేజీల ఎబోవ్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. వన్ టైం గుడ్లు పెట్టింది అని చెప్పేసి చెప్పడం జరిగింది. పది రోజులలో గుడ్లు పెడుతుందని చెప్పేసి ఆ బ్రదర్ చెప్పడం జరిగిందండి. మీకు కావాలి అనుకుంటే నేను ఆ బ్రదర్ గారి నెంబర్ డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామని అంటేనే కాల్ చేయండి, వీడియో కాల్ చేయండి, పూర్తి డీటెయిల్ తీసుకోండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే రాజమండ్రి దగ్గర రాజారం అని చెప్పేసి రాజనారం అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. చాలామంది చూస్తున్నారు కానీ మన ఛానల్ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదండి. హండ్రెడ్ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేయండి, మీరు లైక్ చేయండి. మీ లైక్ సపోర్ట్ ఉంటేనే ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోస్ మీ ముందుకు తీసుకొస్తానని నేను ఆశిస్తున్నాను. మీ సపోర్ట్ లేనిది నేను ఏ పని కూడా చేయలేవనండి. ఇది ఒకటి ఆలోచించండి. మీరు కూడా సేల్ పర్పస్లో పెట్టాలంటే క్లారిటీగా ఈ బ్రదర్ గారు తీసినట్టు వీడియో తీసేయండి, పెట్టండి, హండ్రెడ్ పర్సెంట్ సేల్ చేస్తాను. డిస్ప్లేలో కనపడుతున్న టు టాప్ క్వాలిటీ పుంజు పెట్ట అతి తక్కువ ధరలో ఒక బ్రదర్ గారు సేల్కు పెట్టడం జరిగిందండి. టు టాప్ క్వాలిటీ అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగింది. రెండు కలిపి ఫైనల్ ప్రైస్ వచ్చేసి ఫైవ్ థౌజండ్ అనగా ఐదు వేలుగా చెప్పారండి. బ్రదర్ అడ్రస్ వచ్చి చూసుకుంటే హైదరాబాద్ అని చెప్పేసి చెప్పడం జరిగిందండి. మీకు కావాలి కన్ఫామ్గా తీసుకుంటామనంటే నేను ఆ బ్రదర్ గారి నెంబరు డిస్ప్లే మీద ఇస్తాను. కన్ఫామ్గా తీసుకుంటామనంటే వీడియో కాల్ చేసి హైదరాబాద్ దగ్గరలో ఎవరెవరు ఉన్నారో వాళ్ళకి ఒకసారి దగ్గరికి వెళ్ళి కాంటాక్ట్ అయ్యి తీసుకోండి. బ్రదర్ గారు ఏమన్నారంటే పెట్ట వచ్చేసి కన్నెపెట్ట అని చెప్పేసి చెప్పడం జరిగింది. పుంజు వయసు విషయానికి వచ్చేస్తే ఎనిమిది నెలలుగా చెప్పడం జరిగిందండి. ట్రాన్స్పోర్ట్ ఎక్కడికైనా చేయగలను, పాసిబుల్ ఏరియాలకి ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనం అని చెప్పేసి ఆ బ్రదర్ గారు చెప్పడం జరిగింది. ఎవరైనా కూడా ముందుగా అడ్వాన్స్ పే చేయమాకండి. పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాతనే ఏ అయినా అమౌంట్ అయినా ఏవైనా పే చేయండి. పోతే మళ్ళీ రావడం చాలా కష్టం అండి. ఇది ఒకసారి ఆలోచించండి. ఏంటి అని అంటే మీ కులం కూడా సేల్ పర్పస్లో పెట్టాలి అంటే క్లారిటీగా ఈ బ్రదర్ గారు ఎలా వీడియోలు ఫోటోలు ఎలా తీసి పెట్టారో అడ్డంగా మీరు కూడా అలా తీసి పెట్టండి. నేను హండ్రెడ్ పర్సెంట్ సేల్ చేస్తాను. చాలామంది వీడియో ఎండ్ వరకు చూడట్లేదండి, ఎండ్ వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నన్ను కొద్దిగా సపోర్ట్ చేయండి. Okay, thank you.